జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో దాఖలైనటువంటి చిత్ర విచిత్రమైన పిటిషన్ల గురించి మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు కూర్చున్న పిటిషన్, నిలబడ్డ పిటిషనే, ఆయన అడిగేసిన పిటిషనే, అడిగేయకున్న పిటిషనే, అసలు ఎన్ని చిత్ర విచిత్రమైన పిటిషన్లు. ఏకంగా ఆయనను ముఖ్యమంత్రిగా కూడా ఉండనీయకండి అని చెప్పి హైకోర్టు కనుక పిటిషన్లు వేసినవి కూడా మనం మాట్లాడుకున్నాం. తాజాగా ఇంకో పిటిషన్ పడింది. ముఖ్యమంత్రి గారి ఫోటోతో పత్రికల్లో ప్రకటనలు ఇస్తున్నారట, పైనుంచి కింద వరకు ప్రకటనలు. ఆ ప్రకటనల్లో గత ప్రభుత్వాలను విమర్శించుకుంటూ ఈ ప్రభుత్వం గురించి గొప్పగా చెప్పుకుంటున్నారట. ప్రజాధనం అది, ప్రజాధనాన్ని ఖర్చు పెట్టి ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి ఫోటోలేసి ఈ ప్రభుత్వం గురించి గొప్పలు చెప్పుకొని ఇంతకుముందు ప్రభుత్వాలను విమర్శిస్తున్నారు. అలా చేయకుండా మీరు నిరోధించండి అని చెప్పి హైకోర్టులో పిటిషన్ పడిందట. వాస్తవానికి chief justice Dhiraj Singh Thakur and మరో జస్టిస్ రఘునందన్ రావు గారుల ద్విసభ్య ధర్మాసనం దగ్గరికి ఇది వస్తే యాక్చువల్గా చీఫ్ జస్టిస్ ఆశ్చర్యపోయారట. అంటే ఈ ప్రభుత్వం మేము ఏం మంచి చేశాం, మేము ఎలా చేస్తూ ఉన్నాం అనేది కూడా చెప్పుకోవద్దా? గత ప్రభుత్వంలో ఇంత ఇచ్చేవాళ్ళు, అదిగో మేము ఇంత ఇస్తూ ఉన్నాం అని ప్రభుత్వం చెప్పుకోకూడదా? ప్రభుత్వం చేసే ఏ కార్యక్రమం అడ్వర్టైజ్మెంట్లు వేయొద్దా? పోనీ ప్రభుత్వ సొమ్ముతో ఇంకొక పార్టీని ఎక్కడైనా మెన్షన్ చేసుకుని విమర్శించారా? ఇంతకు ముందు ప్రభుత్వం అనే కదా అంటూ ఉన్నారు, దాంతో పోలిస్తే మేము ఎక్కువ చేస్తున్నామనే కదా చెబుతున్నారు. అందులో లబ్ధిదారులు అదిగో మాకింత లబ్ధి కలిగింది అని చెప్పి వాళ్ళ అభిప్రాయాలు ఉంటే మీకు ఎక్కడ ఇబ్బందిగా ఉంది? అసలు మీకు వచ్చిన నష్టం ఏంటి? ప్రభుత్వాలు ప్రకటనలు ఇవ్వకుండా ఓవరాల్గా జడ్జిమెంట్ ఇవ్వమంటున్నారా మీరు? జగన్మోహన్ రెడ్డి గారు ఫోటో వేస్తున్నారా? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారే కదా, మరి ముఖ్యమంత్రి గారి ఫోటో వేయకుండా ప్రకటనలు ఎట్లా ఉంటాయి అని చెప్పి చీఫ్ జస్టిస్ గారే అడుగుతూ ఉన్నారు. అడగడం కదా, ఆయన ఒక రకంగా ఆశ్చర్యపోయి ఉంటారు, ఏంటి ఇదంతా అని. సో మీ ఉద్దేశం ఏంటో కూడా మాకు అర్థం కాలేదు అన్నారట. అప్పుడు ప్రభుత్వం తరపున అపీర్ అయిన న్యాయవాది ఆయన సుమన్, ఆయన అసలు వీళ్ళు ఎంత దురుద్దేశంతో ఈ పిటిషన్ వేశారో చూడండి, ముఖ్యమంత్రి ఫోటోను కూడా జీర్ణించుకోలేకుండా పోతున్నారు. ఇంతకుముందు ప్రభుత్వం వేసినటువంటి ప్రకటనలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రకటనలను కనీసం కూడా ప్రస్తావించలేదు. దురుద్దేశంతో, అసూయతోటి, కుళ్ళుతోటి వీళ్ళు పిటిషన్లు వేసుకుంటూ పోతూ ఉంటారు. అటువంటి పిటిషన్లను ఎంటర్టైన్ చెయ్యకూడదు అని చెప్పి అంటూ మేము దీనికి సంబంధించి మీకు వివరంగా ఒక కౌంటర్ దాఖలు చేస్తామని చెప్పి హైకోర్టుకు చెబితే, సో ఈ పిటిషన్ని విచారిస్తున్నటువంటి చీఫ్ జస్టిస్ ధర్మాసనం వ్యక్తిగత హోదాలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి, సాక్షి పత్రికకు, సాక్షి ఛానల్కి, మధ్యలో మరి సిబిఐకి కూడా అట ఎవరెవరిని ప్రతివాదులుగా చేర్చారు, వీళ్ళందరికీ నోటీసులు ఇచ్చి తదుపరి విచారణ వాయిదా వేసింది హైకోర్టు. ప్రభుత్వ ప్రకటనను జీర్ణించుకోలేకున్నారు, అందులో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోను కూడా జీర్ణించుకోలేకున్నారు. ఇంకా అట్లుంది ముచ్చట.